అందరికీ నమస్తే అండి. ఇందాక మంత్రి అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతున్న మాట ఒకటి విన్నాను. ఆయన ఏమంటారంటే, సూపర్ 6లో మేము ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చేసాము, కేవలం మహిళలకు నెలకు 1500 ఇస్తామని చెప్పాం కదా, ఆ ఒక్కటి మాత్రమే పెండింగ్ ఉంది, అది అమలు చేయాలి అంటే రాష్ట్రాన్ని అమ్మేయాలి అన్నారు.
అన్ని చేసాం, ఒక్కటే మిగిలిపోతుంది, ఆడవాళ్ళకి నెలకి 1500. అది చెయ్యాలంటే ఆంధ్రాని అమ్మాయి ఇంకా ఆలోచన చేస్తుంది, అంత డబ్బు అవసరం ఉంది.
కరెక్టే, అదేమి ఆషామాషి వ్యవహారం కాదు, అదేమి ఆషామాషిగా అమలు చేసే పథకం కాదు. కనీసం మన బడ్జెట్లో, మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం ప్రవేశపెడుతున్న బడ్జెట్లో 5% నిధులు కావాలి. ఏది ఆ అర్హులను కోత విధిస్తూ కోత విధిస్తూ వస్తే ఏమిచ్చారంటే, కూటమి వాళ్ళు గతంలో ఎన్నికల్లో అధికారంలోకి రాకముందు, ఎన్నికల సందర్భంలో ఇచ్చిన హామీ ఏంటంటే, సూపర్ 6లో పేర్కొన్నది 18 ఏళ్లు నిండిన ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయలు ఇస్తాము, బ్యాంక్ ఖాతాలో వేస్తాము. నెలకు 1500 అంటే సంవత్సరానికి 18,000. సో ఇది రాష్ట్రంలో కోతలు విధించి కోతలు విధించి కోతలు విధించి అంటే ట్యాక్స్ పేయర్స్ని, లేదంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ని, లేదా చిన్న చితక ఉద్యోగుల్ని, వాళ్ళని వీళ్ళని, 3 ఎకరాలు ఉన్న వాళ్ళని, 2 ఎకరాలు ఉన్న వాళ్ళని, ఏదో రకరకాల కోత విధించి కట్ చేసినా మినిమం తక్కువలో తక్కువ 80 లక్షల మంది అవుతారు. 80 లక్షల మందికి 18,000 చొప్పున ఇవ్వాలి అంటే తక్కువలో తక్కువ ఒక 15,000 కోట్ల నుంచి 17-18 వేల కోట్ల వరకు అవుద్ది. ఇది అంత ఆషామాషిగా అమలు చేసే పథకం అయితే మాత్రం కాదు. ఆ విషయం ప్రభుత్వానికి కూడా తెలుసు. అయితే ఇదేమి కొత్త పథకం కేవలం మన రాష్ట్రంలోనే అమలు చేస్తున్నది కాదు. మొన్నటికి మొన్న ఢిల్లీలో కూడా బీజేపీ వాళ్ళు అధికారంలోకి వస్తే 2,500 రూపాయలు మహిళల ఖాతాల్లో వేస్తామని హామీ ఇచ్చారు. హర్యానాలో కూడా, కర్ణాటక కావచ్చు, 2 రాష్ట్రాల్లో అమలవుతుంది. మిగిలిన చోట్ల హామీలు ఇచ్చారు, ఎన్నికల హామీలు ఇచ్చారు. వాటిని అమలు చేయడానికి రెడీ అవుతున్నారు. మేబీ ఢిల్లీలో ఇంకో 2-3 నెలల నుంచి అమలు అవుద్దాం. సరే, ఇతర రాష్ట్రాల సంగతి పక్కన పెడితే మన దగ్గర అచ్చెన్నాయుడు గారు మాట్లాడిన మాటలు చాలా వ్యాలిడ్ పాయింట్ అనమాట. రాష్ట్రాన్ని అమ్మేయాలి అన్నాడు ఆయన. నిజంగానే రాష్ట్రాన్ని అమ్మేయాలి. మరి 18,000 కోట్లు ఎక్కడి నుంచి వస్తుందండి మనకి? ఆ 18,000 కోట్లే ఉంటే మన రాష్ట్రంలో ఈ గవర్నమెంట్ హాస్పిటల్స్ అన్నీ కూడా బాగైపోతాయి. ఇంకా మొత్తం అంటే ఒక పెద్ద వైద్యపరమైన ఒక పెద్ద సంస్కరణ చేసేయచ్చు. మన దగ్గర ఉన్న నీటి ప్రాజెక్టులు అన్నీ పూర్తయిపోతాయి. అసలు అది ఇదని ఏం తేడా లేదు, అన్ని ప్రాజెక్టులు పూర్తయిపోతాయి ఆ 18,000 కోట్లు ఉంటాయి. పోనీ ఏమైనా ఆ పథకం అమలు చేయడానికి మన దగ్గర మిగులు నిధులు ఉన్నాయంటే మిగులు నిధులు లేవు, అప్పులు చేయాల్సిందే. మొన్నటికి మొన్న అమ్మఒడి అమలు చేయడానికి కూడా అప్పు చేశారు.
ఆ అమ్మఒడి అమలు చేయడానికి 2 రోజుల ముందే ఇండెంట్ పెట్టి 7,000 కోట్లు అప్పు తీసుకొచ్చారు. సో ఈవెన్ ప్రతి నెల కూడా జీతాలు ఇవ్వడానికి కూడా అప్పులు చేస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో నిజంగానే ఆ స్కీమ్ అమలు చేయలేరు, ఆ 18,000 కోట్లు ఇవ్వలేరు. అందుకే దాని గురించి ఎవరూ మాట్లాడట్లేదు. ఇదిలా ఉంటే మొన్న నారా లోకేష్ గారు మచిలీపట్నం వెళ్తున్నప్పుడు ఆయన నిరుద్యోగ భృతిని అమలు చేసేస్తాము దసరా నుంచే అన్నారు. ఆయన నిరుద్యోగ భృతి కూడా ఎంతమందికి ఇస్తారు? కనీసం ఒక 15 లక్షల మందికి ఇవ్వాలి, లేదా 10 లక్షల మందికి ఇవ్వాలి. నెలకు 3,000 రూపాయలు ఇవ్వడం అంటే మామూలు విషయం కాదు. నెలకు 3,000 నిరుద్యోగ భృతి వాళ్ళు ఇచ్చిన హామీ అంటే దానికి కూడా సంవత్సరానికి ఒక 10,000 కోట్లు డబ్బులు కావాలి. అచ్చెన్నాయుడు గారు అంటే నిరుద్యోగ భృతి మర్చిపోయారేమో, మహిళలకు మాత్రమే 1,500 ఇస్తే సరిపోద్ది అన్నారు. కానీ నారా లోకేష్ గారికి గుర్తుంది నిరుద్యోగ భృతి ఇవ్వాలి అని. ఈ రెండు పథకాలు అమలు చేయాలంటే రెండింటికి కలిపి నెలకు సంవత్సరానికి 30,000 కోట్లు కావాలన్నమాట. అంటే మన బడ్జెట్లో 10% దీనికే కావాలి. ఎక్కడి నుంచి తీసుకొస్తారు? అవ్వదు. అందుకే నేనేమంటానంటే అసలు హామీలు ఇచ్చినప్పుడే బుర్ర పెట్టాలి కదా, అది వ్యాలిడ్ పాయింట్. హామీలు ఇచ్చినప్పుడే ప్రభుత్వాలు లేదా పార్టీలు బుర్ర పెట్టాలి. చూడండి, గతంలో సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఒక మాట చెప్పారు. ఎందుకంటే 2019 ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చారు,
మనం అధికారంలోకి వచ్చిన వారంలో చేపించేస్తానన్న, దాని గురించి పక్కన పెట్టేసి ప్రతి గవర్నమెంట్ ఉద్యోగస్తులకి నేను మాటిస్తా ఉన్నాను, నాది బాధ్యత అని చెప్తా ఉన్నాను, వారంలో చేయిస్తానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను.
వారం అధికారంలోకి వచ్చిన వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేసేస్తాము అన్నారు. తన పాదయాత్రలో అదే చెప్పారు, ఎన్నికల ప్రచార సభల్లో అదే పెట్టారు. ఆ తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏమన్నారు?
సెకండ్ ఆస్పెక్ట్ వచ్చేసరికి సిపిఎస్ ఆ రోజు హామీ ఇచ్చినప్పుడు ఒక అపోజిషన్ లీడర్గా ఎస్ రిటైర్ అయినా వీళ్ళ పరిస్థితి ఏంటి అనే దాంతో ఇచ్చింది తప్ప it doesn't have any technical. ఎందుకు టెక్నికల్ మాకు తెలియదు సబ్జెక్ట్ గురించి. రిటైర్ అయిన తర్వాత వాళ్ళకి సెక్యూరిటీ ఎట్లా ఫ్యామిలీకి. సో ఇప్పుడు ఇక్కడ వచ్చి చూస్తే అన్ని రకాల ఫైనాన్స్ కానీ అకామిడేషన్ కానీ that is going to అసలు ఎంటైర్ బడ్జెట్ అంతా కూడా సరిపోయట్లేదు. ఆ ఫిగర్స్ కూడా ఉన్నాయి. దాంతో మళ్ళీ తర్జన భర్జనలు ఏం చేయాలని.
సిపిఎస్ రద్దు చేయాలంటే మన రాష్ట్ర బడ్జెట్ ఒక సంవత్సరం బడ్జెట్ సరిపోదు, అప్పుడు ఏదో తెలియక ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత క్యాలిక్యులేషన్స్, రికార్డులు, ఫైల్స్ అన్నీ తెప్పించుకొని లెక్కలేస్తే అంత భారీ బడ్జెట్ వచ్చింది, అందుకని మేము అమలు చేయలేము అని సింపుల్గా చెప్పేశారు. సో అదైనా ఎన్నికల్లోకి రాకముందే, అధిక హామీ ఇవ్వకముందే లెక్కలు వేసుకోవచ్చుగా. ఏమయ్యా ఇలా సిపిఎస్ రద్దు చేయమని వాళ్ళు అడుగుతున్నారు, మనం ఏంటి ఒకసారి లెక్కేయొచ్చుగా, వేయలే. సో ఇక్కడ రాజకీయ పార్టీలు బుర్రలేని హామీలు ఏ విధంగా ఇస్తున్నాయి, దాన్ని బుర్రలో ఉన్న జనాలు ఏ విధంగా మభ్యపడుతున్నారు, ఏ విధంగా దానికి బలవుతున్నారు అనే దానికి ఇది ఒక ఉదాహరణ. సో ఓవరాల్గా నేను చెప్పేది ఏంటంటే ఇదంతా పక్కన పెడితే గవర్నమెంట్ ప్రభుత్వాలు ఇచ్చేదేమి వాళ్ళ డబ్బులు కాదు, వాళ్ళ జేబులో డబ్బులు కాదు, మన దగ్గర నుంచే ట్యాక్స్ రూపంలోనో రకరకాల రూపాల్లో తీసుకొని ఇస్తారనమాట. మనకే పథకాల రూపంలో ఇస్తారు, లేదా అప్పులు చేసి పథకాల రూపంలో ఇస్తారు. ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 1 ఇయర్లో 1,10,000 కోట్లు అప్పు చేశారు సుమారుగా. ఓన్లీ ఆర్బీఐ దగ్గర ఇన్నింటిని తాకట్టు పెట్టే 75,000 కోట్ల వరకు అప్పు చేశారు. సో ఎక్కడ బయట డబ్బులు ఇవ్వరనమాట. కాబట్టి సంక్షేమ పథకాల మీద రాజకీయ పార్టీలు ఆధారపడతాయి, కానీ సంక్షేమ పథకాల మీద ప్రజలు ఆధారపడకూడదు, మనం ఆధారపడకూడదు.
అచ్చెన్నాయుడు గారు చెప్పిన మాట వింటే నాకు అదే అనిపించింది. అసలు ఎందుకు బుర్రలేదా? ఆ హామీ ఇవ్వడం ఎందుకు? ఎన్నికలకు ముందు ఆ హామీ ఇవ్వడం ఎందుకు? అంటే నేను ఇక్కడ అచ్చెన్నాయుడు గారిని అనట్లేదండో, రాజకీయ పార్టీలు అన్నింటినీ అంటున్నాను. వాళ్ళు అసలు హామీలు అమలు చేసినప్పుడే, ఆ మేనిఫెస్టో రిలీజ్ చేసినప్పుడే దీనికి సంవత్సరానికి ఇంత బడ్జెట్ అవుద్ది, మన రాష్ట్ర బడ్జెట్ ఇంత, సంవత్సరానికి ఇది ఇంత బడ్జెట్ అవుద్ది, మరి ఈ పథకాలకే ఇంత బడ్జెట్ అయితే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ సంగతి ఏంటి? ఇవన్నీ లెక్కలు వెయ్యాలి. ఈ లెక్కలన్నీ వేసి ఈసారి ఎలక్షన్ కమిషన్ కూడా ఒక రూల్ తీసుకురావాలి. వాళ్ళు ఏదైనా హామీలు ఇస్తే ఆ రాష్ట్ర బడ్జెట్ ఎంత, ఆ రాష్ట్ర ఆదాయం ఎంత, ఆ రాష్ట్ర అప్పులు ఎంత, ఆ రాష్ట్ర పరిస్థితి ఏంటి, సో వీళ్ళు ఇచ్చిన హామీలు ఏంటి అనేది ఒక జవాబుదారీతనం ఉంటుంది. ఈసీ ఎలక్షన్ కమిషన్ ఖచ్చితంగా ఈ సంస్కరణ తీసుకురావాలి. దీని మీద సెపరేట్గా నేను ఒక వీడియో చేస్తాను, చాలా మంచి సంస్కరణ అవుద్ది అది. రాజకీయ పార్టీలు ఇచ్చే హామీలు మొత్తం విలువ లెక్కగట్టి ఆ విలువకు తగ్గట్టు వీళ్ళు అమలు చేయగలరా లేదా, ప్రజలు నమ్మొచ్చా లేదా అనేది ఆ ఈసీ చెప్పాలన్నమాట. ఆ బాధ్యత తీసుకుంటే కొంత ట్రాన్స్పరెన్సీ అండ్ అకౌంటబిలిటీ వస్తుంది, ఒలి దగ్గర పెట్టుకుంటారు వీళ్ళు. లేకపోతే మాత్రం ఎడాపెడా ఇచ్చేస్తారు. అదే ఆపరేషన్ దుర్యోధన సినిమాలో శ్రీకాంత్ ఇస్తాడు చూసారు హామీలు, అలా ఇచ్చేస్తారు వీళ్ళు. Thank you.